Hello students, welcome to UPASTAPANA YouTube channel. నేను మీ Rajesh, station master, arithmetic faculty. So time and వర్క్లో arithmetic లో టైమ్ అండ్ వర్క్ అనే topic very very important. So ఈ టాపిక్ నుంచి మీరు రైల్వేలో ఎలాంటి నోటిఫికేషన్ తీసుకున్నా ఖచ్చితంగా మీకు 3 to 4 marks రావడం జరుగుతుంది. ఇందులో the best concept mens and days అనే కాన్సెప్ట్ ఇప్పుడు మనం చూద్దాం. So what is the relation between men and days? So చూడండి, మెన్స్కి డేస్కి సపోజ్ చూడండి, 20 మెన్ ఒక వర్క్ను 10 డేస్లో చేస్తే సపోజ్ 40 మెన్ ఎన్ని డేస్లో చేస్తారని అడుగుతాడు. చూడండి, మెన్ పెరిగితే డేస్ తగ్గాలి. ఎందుకు? ఎక్కువ మంది ఉన్నప్పుడు తక్కువ డేస్ పడుతుంది, తక్కువ మంది ఉన్నప్పుడు ఎక్కువ డేస్ పడుతుంది. సో కాబట్టి మెన్కి డేస్కి రిలేషన్ ఏంటిదో ఫస్ట్ మనం చూద్దాం. సో మెన్కు డేస్కి రిలేషన్ చూద్దాం ఫస్ట్. సో మెన్కి డేస్కి ఇన్వర్స్లీ ప్రపోర్షనల్ అండి. ఎందుకు? మెన్ పెరిగితే డేస్ తగ్గుతాయి, మెన్ పెరిగితే డేస్ తగ్గుతాయి, మెన్ తగ్గితే డేస్ పెరుగుతాయి. సో అంటే మెన్కు డేస్కి రిలేషన్ ఏంటిదండి? Inversely proportional. So అంటే చూడండి, ఫార్ములా ఏమొస్తుంది మీకు? M1 by M2 is equals to D2 by D1. So cross multiply చేయండి. ఫార్ములా ఏంటి చెప్పండి? M1 into D1 is equals to M2 into D2. So this is the relation between mens and days. So mens డేస్కి relation M1 D1 is equals to M2 D2. Suppose for example ఒక ప్రాబ్లం మనం చూద్దాం. సపోజ్ 20 మెన్ ఒక వర్క్ను 10 డేస్లో చేస్తే 40 మెన్ ఎన్ని డేస్లో చేస్తాడు అంటాడు క్వశ్చన్. సో 20 మెన్ 10 డేస్లో చేస్తే 40 మెన్ ఎన్ని డేస్లో చేస్తాడు? యాజ్ పర్ this formula ఎలా చేయొచ్చండి? ఫస్ట్ మెన్ అంటే ఎంత? 20. డేస్ ఎన్ని days? 10 is equals to M2 ఎంత? 40. సో ఎన్ని డేస్ అంటున్నాడు. సో 10 1 జా 10 4 జా 4 1 జా 4 5 జా. సో ఎన్ని డేస్లో వస్తుంది ఆన్సర్? ఆన్సర్ 5 డేస్. ఇలా చేయకుండా ఇంకా ఏమైనా ప్రాసెస్ ఉందా? ఈజీగా ఎలా క్యాలిక్యులేట్ చేయొచ్చు ఇప్పుడు మనం చూద్దాం. సో మనకు మెన్స్కి డేస్కి రిలేషన్ ఏంటి చెప్పండి? Inversely proportional. అంటే ఇది చూడండి, 20 ఏమైంది ఇక్కడ? 40 అయింది. అంటే ఏమైంది? 20 40 అయింది. అంటే ఏమైంది? Into 2. Men into 2 అయినప్పుడు డేస్ ఆటోమేటిక్గా 1/2 అవుతుందండి.
ఈ పాయింట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మెన్స్ ఇంటూ 2, సపోజ్ ఇది ఎక్స్ అయితే ఇది 1 బై ఎక్స్ అవుతుంది. సో 10 బై 2 ఎంత చెప్పండి ఆన్సర్? 5. మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేసేయచ్చు 5. సో మెన్ ఇంటూ 2 అయినప్పుడు డేస్ 1/2 అవుతుంది. సపోజ్ ఇంకో ప్రాబ్లం చూద్దాం. సపోజ్ ఇంకో ప్రాబ్లం చూద్దాం. సపోజ్ 30 మెన్ 15 డేస్లో చేస్తే 15 మెన్ ఎన్ని డేస్లో చేస్తాడు? సో మీకు ఏం చెప్పినా మెన్ ఏమైంది ఇక్కడ? మెన్ ఏమైంది? 1/2 అయింది. సో ఆటోమేటిక్గా డేస్ ఏమవుతుంది? ఇంటూ 2. ఆన్సర్ ఏంటి చెప్పండి? 30 డేస్. మనం డైరెక్ట్ చెప్పేయచ్చు. సో ఇక్కడ ఎక్స్ వస్తే ఇక్కడ 1 బై ఎక్స్, ఇక్కడ 1 బై ఎక్స్ వస్తే ఎక్స్. సో ఇలా ప్రాబ్లమ్స్ మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఏ కాన్సెప్ట్ అండి? మెన్స్ అండ్ డేస్ అనే concept. So relation between men and days are inversely proportional, అంటే విలోమానుపాతంలో ఉంటాయి. సో ఈ మెన్స్ అండ్ డేస్ అనే కాన్సెప్ట్ నుంచి ఒక ప్రాబ్లమ్ను ఈజీగా ఎలా సాల్వ్ చేయొచ్చో ఇప్పుడు ఈ ప్రాబ్లం మనం చూద్దాం. సో క్వశ్చన్ చూడండి. ఫస్ట్ క్వశ్చన్ ఏముంది? 5 men or 6 women. ఇక్కడ క్వశ్చన్ ఏమంటున్నారండి గుర్తుపెట్టుకోండి, or 5 men or 6 women can complete work in how many days అండి? 15 డేస్. అయితే in how many days can 15 men and 12 women together complete the work? So క్వశ్చన్లో ఏమి ఇచ్చాడండి? ఫస్ట్ are అన్నాడు. మనల్ని ఏమడుతున్నాడు? 15 మెన్ అండ్ అంటున్నాడు. సో మనం ఆర్ వస్తే ఈజీగా చెప్పొచ్చు, కానీ అండ్ ఇచ్చాడు కాబట్టి సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈజీగా ఎలా సాల్వ్ చేయొచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ఈజీగా ఎలా సాల్వ్ చేయొచ్చు అంటే, సో ఇక్కడ ఏముంది చెప్పండి, ఎన్ని డేస్లో ఉంది? 15 days divided by, so ఎంతమంది మెన్ అండి ఇక్కడ? మెన్ యాండ్లో ఏముంది? యాండ్లో ఉన్న ఫస్ట్ మెన్ తీసుకోండి. యాండ్లో ఫస్ట్ ఎంత మెన్ ఉంది? 15. ఆర్లో ఫస్ట్ మెన్ ఎంత నెంబరు? 5. ప్లస్ యాండ్లో ఎంత మెన్? 12. ఆర్లో ఎంత? 6. సో 15/5 అంటే 3, 12/6 అంటే 2, 3 + 2 ఎంత? 3 + 2 5. సో 5 1 5 3. సో ఆన్సర్ ఎంత చెప్పండి? 3 డేస్. సో క్వశ్చన్లో ఆర్ ఉండి అండ్ అడిగితే సింపుల్గా ఈ ఫార్ములా ప్రకారం మీకు వెళ్ళిపోతే ఆన్సర్ 3 డేస్. సో ఇలాంటి క్వశ్చన్స్ ఎన్ని వచ్చినా మెన్స్ అండ్ డేస్ కాన్సెప్ట్ నుంచి మనం ఈ మెథడ్లో మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో ఇలాంటి క్వశ్చన్ ఇంకోటి మనం ఇప్పుడు చూద్దాం. సో నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాం. సో ప్రతిసారి మెన్ ఉమెన్ కాదు, ఇంకొక పర్సన్ 3 మెంబర్స్ ఉంటే కూడా ఎలా సాల్వ్ చేయాలో మనం ఇప్పుడు చూద్దాం. సో మన షార్ట్ కట్ ఏం చెప్పండి, ఫస్ట్ డేస్ రాసుకోవాలి. 77 డివైడెడ్ బై ఇక్కడ ఎంత అండి, ఇక్కడ అడుగుతుంది 1 మ్యాన్, 1 డివైడెడ్ బై ఇక్కడ 6 మ్యాన్ ప్లస్ ఇక్కడ ఎంత అడుగుతున్నాడు 1 ఉమెన్, 1/2 ప్లస్ ఇక్కడ 1 బాయ్ 4 బాయ్స్. సో దీన్ని సాల్వ్ చేస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో 77 డివైడ్ బై చెప్పండి ఎల్సిఎం ఎంత? 6 2కు 4కు 6, 12 వస్తుంది ఆటోమేటిక్గా. 12 is the LCM. 2 జా 6 జా 3 జా. So 6 plus 2 8, 8 plus 3 11. So 11 1 జా 11 7 జా. సో 12 7 జా ఆన్సర్ ఏంటి చెప్పండి? 12 7 జా ఆన్సర్ 84. సో ఇలా ఆర్ ఇచ్చి అండ్ ఫైండ్ చేయమన్నప్పుడు మీరు ప్రాబ్లమ్ను ఈ మెథడ్లో ఈజీగా సాల్వ్ చేయొచ్చు, ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సో ఇంకో క్వశ్చన్ చూద్దాం. ఈ మోడల్లో ఇంకో క్వశ్చన్ ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దాం. సో నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాము. So if 10 men or 20 women or 40 children can do a piece of work in how many months అండి? 7 మంత్స్, అంటే 7 నెలల్లో చేస్తారంట. అయితే 5 men, 5 women, 5 children together can do ఎంత వర్క్ అంటే ఇక్కడ అడిగేది క్వశ్చన్లో చూడండి, పాయింట్ ఇంపార్టెంట్ క్వశ్చన్లో హాఫ్ ఆఫ్ the వర్కే అడిగాడు. ఇంతకుముందు ఫుల్ వర్క్, ఇప్పుడు half of the work. So same method అండి, సేమ్ మెథడ్. ఇక్కడ ఎన్ని మంత్స్ ఉంది? 7 months divided by 5/10 అండి. మీరు 5 10 రాయాల్సిన అవసరం లేదు. 5/10 అంటే మీనింగ్ ఏంటిది? 1/2 ప్లస్ 5/20 అంటే 1/4 ప్లస్ 5/40 1/8. సో చూడండి ఇక్కడ ఎల్సిఎం ఎంత? డినామినేటర్లో 8. సో 2 ఉంది కాబట్టి 2 4 జా 8, 4 2 జా 8, 1 జా. So 7. So 4 plus 2 6, 6 plus 1 7. So 7 7 cancel అయితే మీకు ఆన్సర్ ఏంటిది ఆటోమేటిక్గా 8. ఎప్పుడు 8? ఫుల్ వర్క్ చేస్తే 8 మంత్స్ పడుతుంది. సో వాడు ఏమడిగిండు? హాఫ్ ఆఫ్ the work అడిగిండు. So half of the work ఎంత టైం పట్టింది? హాఫ్ అంటే ఇందులో సగం. సో ఆన్సర్ ఎంత చెప్పండి? 4 మంత్స్. సో మీరు ఆన్సర్ చెప్పండి, 8 మంత్స్ కాదండి ఆన్సర్, 8 మంత్స్ కాదు, ఆన్సర్ 4 మంత్స్. ఎందుకు? Half of the work, double work అంటే 16 months, half of the work అంటే 4 మంత్స్. సో ఈ విధంగా ఆర్ అండ్ ఇచ్చినప్పుడు ఇద్దరు ఇచ్చినా ముగ్గురు ఇచ్చినా మీరు ఈ ఫార్ములా ప్రకారం మీరు చేసుకుంటే ప్రాబ్లమ్స్ ఈజీగా సాల్వ్ చేయొచ్చు. సార్ are and కాదు, రెండు అండ్ ఇస్తే ఎట్లా? సో రెండు అండ్ అండ్ ఇస్తే ఎలానో ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. సో నెక్స్ట్ ఇప్పటి వరకు మనం ఆర్ ఇచ్చి అండ్ ఫైండ్ చేయమన్నాడు. ఒకవేళ క్వశ్చన్లో కూడా అండ్ ఇచ్చి మళ్ళీ అండ్ ఫైండ్ చేయమంటే ఎలా అంటే చూడండి క్వశ్చన్ ఎలా ఉందంటే 6 men and 8 boys can do a piece of work in how many days? 10 days. అంటే 6 మెన్ మరియు 8 మంది బాలురు 10 డేస్లో వర్క్ కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా 26 men and 48 boys can do the same work in how many days?
2 days. The time taken by 15 men and 20 boys to do the same type of work will be. So క్వశ్చన్లో అండ్ ఉంది, ఆన్సర్లో కూడా సరే ఫస్ట్ టైప్లో ఇక్కడ అండ్ ఉంది, ఇక్కడ అండ్ ఉంది. సో are ఇచ్చినప్పుడు ఫార్ములా చెప్పారు కదా సార్, అండ్ ఇచ్చినప్పుడు మీరు ఎలా చేయాలంటే మనకు మెన్స్ డేస్ అనే కాన్సెప్ట్ నుంచి మనం వెళ్తే ఈజీగా ఉంటుంది. సో నేను ఏమంటున్నది టోటల్ M1 అనుకోండి. సో ఇది టోటల్, ఇది D1. So దీని నుంచి మెన్స్కి బాయ్స్కి మనకు ఎఫిషియన్సీ కావాలి. ఎఫిషియన్సీ వస్తే ఆటోమేటిక్గా మనకు ఆన్సర్ వచ్చేసినట్టే. చూడండి ఇక్కడ ఏముంది, 6 men plus 8 boys ఎన్ని డేస్లో చేస్తారు? 10 డేస్లో చేస్తారు. అదేవిధంగా M1 into D1 is equals to next చెప్పండి 26 men plus 48 boys ఎన్ని డేస్లో చేస్తారండి? 2 డేస్లో చేస్తారు. సో చూడండి ఇలా వచ్చినప్పుడు కొంచెం స్పీడ్గా ఎలా చేయాలంటే చూడండి 6 into 10 ఎంత? 60 మెన్. ఇటు చూడండి 26 into 2, 26 into 2 ఎంత? 52. సో 60కి 52కి డిఫరెన్స్ ఎంత? 8. సో మీరు డైరెక్ట్ రాసేసుకోవచ్చు 8 మెన్. అదేవిధంగా 8 10s ఎంత అండి? 80. సో 48 2s ఎంత? 96. సో 80కి 96 డిఫరెన్స్ ఎంత? 16. సో 16 బాయ్స్. సో మీరు 6 into 10 60 అని రాసి మళ్ళీ ఇలా చేస్తే మీ టైం అంతా వేస్ట్ అయింది. సో మీరు you take the difference అంతే. సో 8 1s 8 2s. So మెన్కి బాయ్కి రేషియో చెప్పండి 2/1. అంటే men efficiency 2, boy efficiency 1. అంటే మెన్ 2 వర్క్ చేస్తాడు, బాయ్ 1 వర్క్ చేస్తాడు. ఇప్పుడు క్వశ్చన్ ఏమడుతున్నాడు, 15 మెన్ 20 బాయ్స్ కలిసి సేమ్ టైప్ ఆఫ్ వర్క్ 9 డేస్లో చేస్తాడు. సో ఈ మెన్ 2 బాయ్ 1 మీరు ఇక్కడ ఎక్కడైనా సబ్స్టిట్యూట్ చేసుకోండి. సపోజ్ డైరెక్ట్ ఇక్కడ సబ్స్టిట్యూట్ చేద్దాం. సో మెన్ ఎఫిషియన్సీ ఎంత? మెన్ ఎఫిషియన్సీ ఎంత? 2, బాయ్ ఎఫిషియన్సీ 1. సబ్స్టిట్యూట్ చేయండి. 6 into 2 plus 8 into 1. వీళ్ళు ఎన్ని డేస్లో చేస్తారు మరి? 10 డేస్. ఇప్పుడు 15 men plus 20 boys ఎన్ని డేస్లో చేస్తారు అంటాడు. సో మెన్ ఎఫిషియన్సీ ఎంత? 2. 15 2s ఎంత? 30. ప్లస్ 21 ఎంత? 20 into 1 20. సో వీళ్ళు ఎన్ని డేస్లో చేస్తారంటున్నాడు. సో చూడండి 6 into 2 ఎంత? 12. 12 ప్లస్ 8 ఎంత? 20. So 20 into 10 is equals to 30 plus 20 ఎంత? 50 into D2. So మీరు క్యాల్కులేట్ చేసుకోండి. 10 1s 10 5s. So 5 1s 5 4s. So answer ఎంత చెప్పండి? Answer option 4 days. So ఈ విధంగా ఇక్కడ అండ్ ఇక్కడ అండ్ ఇక్కడ అండ్ ఇచ్చినప్పుడు మీరు M1 into D1 is equals to M2 into D2 అనే కాన్సెప్ట్ తీసుకొచ్చి మెన్కి బాయ్కి ఎఫిషియన్సీ తీసుకొస్తే మీరు ఆ ఎఫిషియన్సీని ఇందులో అన్న ఇందులో అన్న సబ్స్టిట్యూట్ చేసుకుంటే మీరు ఆటోమేటిక్గా ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తారు కాబట్టి 6 men plus 8 boys 10 days work is equals to 18 men plus 20 boys ఎన్ని డేస్లో చేస్తాడు? సో అక్కడ మీరు సబ్స్టిట్యూట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా D2 value వస్తుంది. ఆన్సర్ ఎంత చెప్పండి? 4 డేస్. సో ఈ విధంగా అండ్ ఇచ్చినప్పుడు కూడా మనం తొందరగా స్పీడ్గా ఇలా సాల్వ్ చేసుకోవచ్చు. సో ఇంకో క్వశ్చన్ మనం ఇప్పుడు చూద్దాం. సో ఈ క్వశ్చన్లో ఏమంటున్నాడు చూడండి, 12 men and 16 boys can do a piece of work in 5 days. Next 13 men and 24 boys can do a work in how many days? 4 days. అయితే then the ratio of the daily work done by man to that of boy. So ఇక్కడ ఏమడిగిండు? రేషియో అడిగిండు, మ్యాన్కు బాయ్కి వర్క్ రేషియో అడిగిండు. సో ఎలా సాల్వ్ చేయాలంటే సేమ్ మళ్ళీ method, M1 into D1 is equals to M2 into D2. So చూడండి ఇక్కడ 12 men plus 16 boys ఎన్ని డేస్లో చేస్తున్నారు? 5 డేస్లో చేస్తున్నారు. ఇప్పుడు ఇదే వర్క్ ఎవరు చేయాలి? మళ్ళీ సేమ్ 13 men plus 24 boys ఎన్ని డేస్లో చేస్తారు? 4 డేస్లో చేస్తారు. ఏదైనా క్యాన్సిల్ అవుతుందా? క్యాన్సిల్ కాదు. సో ఖచ్చితంగా చేయాల్సింది. సో 12 into 5 ఎంత చెప్పండి? 60. 13 into 4 ఎంత చెప్పండి? 13 into 4 ఎంత? 52. సో డిఫరెన్స్ ఎంత? 8. So 8 men is equals to 16 కదా, 16 into 5 80, 24 into 4 96. So difference ఎంత చెప్పండి మళ్ళీ? 16. సో మెన్కు బాయ్కి రేషియో చెప్పండి. సో 2:1. ఇది వర్క్ రేషియో ఇదే అవుతుంది, ఎఫిషియన్సీ రేషియో కూడా ఇదే అవుతుంది. సో ఆన్సర్ ఎంత చెప్పండి? 2:1. సో ఎఫిషియన్సీ రేషియో అడిగినా వాళ్ళు చేసే వర్క్ రేషియో అడిగినా కూడా ఆన్సర్ ఏంటి చెప్పండి? 2:1. సో ఈ స్టెప్లో మీరు టైం సేవ్ చేసుకోవాలండి. మళ్ళీ 12 into 5 into 60 రాయాల్సిన అవసరం లేదు. ఈ స్టెప్లో మీరు డిఫరెన్స్ తీసుకుంటే మీకు ఆన్సర్ స్పీడ్గా వస్తుంది. So this is the mens and days concept. So mens and days కాన్సెప్ట్లో are and ratio ఇచ్చినా మీరు ఎలా చేయాలో ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్పడం జరిగింది. So thank you very much and all the best.